Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఈరోజు అదృష్టాన్ని పొందబోతున్నారు. ఈ రాశి వారు ఆ స్త్రీ కారణంగా వారి జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశిలోకి కృతిక నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలో జన్మించిన వారు దృఢమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు ప్రతి విషయంలోనూ అంచలంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు తమ మనసుకు నచ్చిన వ్యక్తులు తప్పు చేసిన వారిని వెంటనే క్షమిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి దయాగుణం, దానగుణం ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఒక్కసారి వారు తీసుకున్న నిర్ణయాలను ఎవరు చెప్పినా మార్చుకోరు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం అంటే చాలా ఇష్టం. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి సంగీత వాయిద్యాలు అమ్మే వ్యాపారం, బట్టలు మరియు సుగంధ ద్రవ్యాల వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వృషభ రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో పరిచయమయ్యే ఒక స్త్రీ కారణంగా అదృష్టాన్ని పొందబోతున్నారు. ఆమె కారణంగా ఈ రాశి వారు వారి జీవితంలో అనేక విజయాలను పొందుతారు. అంతేకాకుండా వారికి ఉన్న ఆర్థికపరమైన సమస్యలన్నీ ఈ సమయంలో తీరిపోతాయి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో వారి కెరియర్ పరంగా అనేక విజయాలను సాధిస్తారు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులు మరియు ఉద్యోగస్తులు ఈ సమయంలో వారి జీవితంలో పరిచయమయ్యే ఒక స్త్రీ కారణంగా అనేక శుభ ఫలితాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి అదృష్టాన్ని కలిగించే రంగు తెలుపు రంగు. అలాగే వీరికి అదృష్టాన్ని కలిగించే సంఖ్య 6. అలాగే అదృష్టాన్ని కలిగించే వారం శుక్రవారం. అందువల్ల ఈ రాశి వారు ఏ పనినైనా శుక్రవారం నాడు ప్రారంభించడం ద్వారా ఆ పనిలో విజయాలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజించడం ద్వారా వారి జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.